అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సింహము వలె ధైర్యముగా నుందురు. సామెతలు 28:1. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. ఆమేన్. సింహం వలె అంటే 2 సమూయేలు 1:23 సింహము బలము గలది. అలాగే యోవేలు 1:6 దాని కోరలు ఎట్టిదానినైనను చీల్చగల పదును గలవి. అందుకే న్యాయాధిపతులు 14 అధ్యాయం 5-6 వచనాల్లో సంసోను కొదమ సింహము తన ఎదుటికి బొబ్బరించుచు వచ్చినప్పుడు యెహోవా ఆత్మ అతని మీదకి అతన్ని ప్రేరేపింపగా ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను కదా. అలాగే 2 సమూయేలు 17:10 అది గుండె ధైర్యము గలది, గుండె నిబ్బరము గలది. అలాగే 17:34 గొర్రెలను దూడలను ఎత్తుకొని పోయే అంటే ఎత్తుకొని పోగలిగే బలము గలది. అలాగే 30 నుంచి 36 వచనాలు చూస్తే దావీదు గొర్రెలు కాయిచుండగా సింహం వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోచుండగా దాన్ని తరిమి దాన్ని చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించాడు. అది అతని మీదకి రాగా దాన్ని గడ్డం పట్టుకుని దాన్ని కొట్టి చంపాడు. మరి అలాగే యోబు 4:10, సామెతలు 22, మొదటి పేతురు 5:8 చూస్తే దాని గర్జన భయాన్ని కలిగించేది. మరి కీర్తన 29:3-9 అయితేనేమి మహిమగల మరి దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. లెబానోను దేవదారు వృక్షములను ఆయన స్వరము ముక్కలుగా విరుచును, కాదేశు అరణ్యమును కదిలించును, లేళ్లను ఏనచేయును. యెహోవా స్వరము బలమైనది, ప్రభావము గలది కదా. అలాగే ఆదికాండం 49:9 ఎరను పట్టుకొనుటకే దుముకక పొంచి ఉండి నిదానముగా పండుకొనును. అవును, మరి కీర్తన 34:10 సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలి గొన్ను, దేవుని పిల్లలకు ఏమీ కొదువ ఉండదు. అలాగే కీర్తన 127:2 తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు కదా. అలాగే సామెతలు 30:30 ఎల్ల మృగముల్లో పరాక్రమం గలదే, ఎవరికైనాను భయపడక ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుదిరగక ఠీవిగా ఉండేది. అవును, మరి ఫిలిప్పీ 2:11 ప్రతి నామమునకు పైనామమును యేసుకు మరి దేవుడు అనుగ్రహించాడు. ప్రతి వాని నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన్ను అధికంగా హెచ్చించాడు.
కీర్తన 68:34, 35 వచనాలు. తన పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు, దేవుడే తన ప్రజలకు బల పరాక్రమను అనుగ్రహించుచున్నాడు. Praise lord. మరి అలాగే ఆదికాండం 49:9, అలాగే ప్రకటన 5:5, యేసు యూదా గోత్రపు సింహము, ఆయన రక్తం చేత కడుగబడి నీతిమంతులముగా తీర్చబడిన మనము ఆయన వలె ధైర్యముగా ఉందము. ఉండాలి కదా మరి. Praise lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యూదా గోత్రపు సింహమైన యేసు, మీ రక్తం చేత కడగబడి నీతిమంతులముగా తీర్చబడిన వారమే మేము. నీ శరీరాన్ని భుజించి నీ రక్తాన్ని త్రాగిన మేము, మాలో నీ రక్తం ప్రవహిస్తూ ఉండగా మా ఎదురు నిలిచి ఉన్న సాతానును ధైర్యముతో ఎదురు నిలిచిన సాతాను మేము బలము గలవారమై దానిని చీల్చి చెండాడునట్లు శక్తిని మాకు అనుగ్రహించమని, అట్టి ధైర్యాన్ని బలాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.